జై శ్రీ రాధే కృష్ణ. మిత్రమా, ఒక క్షణం కళ్ళు మూసుకొని ఊహించుకో. నీ ముందు ఒక దివ్య జ్యోతి నిలబడి ఉంది. ఆ జ్యోతి అర్జునుడి కంపిత మనస్సును స్థిరం చేసింది. ఆ జ్యోతి మరెవరో కాదు, స్వయం శ్రీకృష్ణ పరమాత్ముడే. అంటారు కదా, మనసు గందరగోళంగా ఉన్నప్పుడు, మార్గాలు అంధకారమయంగా కనిపించినప్పుడు, జీవితం స్వయంగా భారంగా అనిపించినప్పుడు భగవద్గీతలోని ఒకే ఒక శ్లోకం, ఒకే వచనం, ఒకే ఉపదేశం మనిషి మొత్తం అంతర్గత జీవితాన్ని మార్చేస్తుందని. అదే నేడు వినబోతున్న ఈ శుభవాణి. ఇది కేవలం వినడానికి మాత్రమే కాదు, అనుభూతి చెందడానికి. ఎందుకంటే జీవితంలో అతిపెద్ద సత్యం ఏమిటంటే, మనతో జరుగుతున్నదంతా సంయోగం కాదు, ఈశ్వరుడి ప్రణాళిక. కృష్ణుడి జ్ఞానం కేవలం మాటలు మాత్రమే కాదు, మనసు అంధకారంలో ఉన్నప్పుడు వెలిగే దీపశిఖ. ఆయనంటారు, మనసు అంధకారం, బుద్ధి జ్యోతి పోవాలంటే, జీవితంలో ముందుకు సాగాలంటే మనసుకి గోల కాదు, శాంతి కావాలి. భయం కాదు, ధైర్యం కావాలి. సందేహం కాదు, విశ్వాసం కావాలి. ఈ యాత్ర విశ్వాసంతోనే మొదలవుతుంది. ఇది కేవలం ఉపదేశాల గొలుసు కాదు, ఆత్మజాగృతి. కాబట్టి మిత్రమా, మనసు తలుపులు తెరుచుకుందాం. లోపల కూర్చున్న ఆ భేడియాన్ని మేలుకొలుపుదాం. దివ్య మార్గంలో అడుగు పెట్టుదాం. ఇక్కడ బాధ శిక్ష కాదు, కష్టం కూడా వరం. ప్రతి అనుభవం మార్గదర్శక సందేశం. రండి, శ్రీకృష్ణుడి అమృత వచనాల వైపు పయనిద్దాం. అక్కడ నీ ప్రతి గందరగోళం, ప్రతి బాధ, ప్రతి ప్రశ్న క్రమంగా శాంతించిపోతుంది. హే కృష్ణ, ఈ వాణిని వింటున్న ప్రతి భక్తుడి జీవితంలో నీ కృప ఉండాలి. ప్రతి కష్టం దూరమవ్వాలి. శ్రీకృష్ణుడు అంటారు, సంతోషంగా ఉండాలంటే జీవిత నిర్ణయాలు పరిస్థితులను చూసి తీసుకో. ప్రపంచాన్ని చూసి తీసుకుంటే బాధలే మిగులుతాయి. ఎవరు ఏమన్నా నీ మనస్సును శాంతంగా ఉంచు. ఎందుకంటే సూర్యకిరణాలు ఎంత తీవ్రంగా ఉన్నా సముద్రాన్ని ఆర్భటించలేవు కదా. ఒక పక్షి ఫిర్యాదు చేసిందట, నా గూడు చాలా కష్టపడి కట్టాను ప్రభు, నువ్వు తుఫాను పంపిన ఇల్లు కూల్చేశావు అని. మనసులోని బాధకు అంతులేదు కాబట్టి ఇతరులను తిట్టడం వల్ల లాభం లేదు. అతి సులభమైన మార్గం మనస్సును ఈశ్వరునికి సమర్పించడం. ఈశ్వరునితో అనుసంధానమైన వెంటనే సంతోషం, సుఖం, సమత్వం, సహనశీలత, ప్రేమ, కొత్త ఉత్సాహం, సరైన మార్గం, సంతృప్తి ఇవన్నీ ఒకేసారి ప్రారంభమవుతాయి. మనసు బాధ నుంచి ఎలా విడుదలైందో కూడా తెలియదు. భగవంతుడు నిన్ను ఎక్కువ శ్రమ చేయిస్తున్నాడంటే సంతోషంగా ఉండు. ఆయన నీవు అడిగిన దానికంటే ఎక్కువ ఇవ్వబోతున్నాడు. ఎవరైనా చనిపోతే ఆ పాడ మొయ్యడానికి మనిషికి భుజమివ్వడాన్ని పుణ్యం అనుకుంటారు. కానీ బతికున్న మనిషికి మానసిక ఆసరా ఇవ్వడాన్ని కూడా పుణ్యంగా భావిస్తే జీవితం చాలా సులభమైపోతుంది. జీవితం గురించి అతిగా ఆలోచించకు. ఈ జీవితాన్ని ఇచ్చినవాడు కూడా ఏదో ఒకటి ఆలోచించే ఉంటాడు కదా. నీ గతకాలం బాధతో నిండి ఉండవచ్చు, కానీ రాబోయే కాలం నీ చేతుల్లో ఉంది. మనసు అంధకార స్వభావం కలిగి ఉంటుంది. దానికి స్వంత జ్ఞానం ఉండదు. అందుకే అంధకార మనసు మాట విని అవసరమైన పనులు వాయిదా వేయడం మానేయి. ఎల్లప్పుడూ బుద్ధితో నిర్ణయాలు తీసుకో. ఎందుకంటే అంధ మనసు ఎప్పుడూ అవసరమైన పనులు చేయడాన్ని ఆపుతుంది. బుద్ధి ద్వారా అవసర పనులు చేయడం మొదలెడితే క్రమంగా మనసు నీ స్నేహితుడిగా మారుతుంది. ప్రస్తుతం అది నీ శత్రువుగా ఉంది. రోజూ నిన్ను నాశనం చేస్తూ ఉంది. ముఖంపై నిజం చెప్పి కోపం తెచ్చుకునేవాళ్లు ముందొకటి వెనకొకటి చెప్పేవాళ్లకంటే కోట్ల రెట్లు మేలు. ఎవరి బాధనైనా అర్థం చేసుకోవాలంటే మనిషిలో మానవత్వం ఉండాలి. కాకి కోయిల గొంతును అణచవచ్చు, కాని తన గొంతును మధురంగా చేయలేదు. అలాగే నిందలు వేసే వ్యక్తి సజ్జనుడిని దూషించవచ్చు, కాని సజ్జనుడు కాలేడు. ఒంటరితనం ఉంటే దాన్ని వరంగా భావించు. ఎందుకంటే పరమాత్మ నీలో స్వయం మెరుగుపడేందుకు కొంచెం అదనపు సమయం ఇచ్చాడు. ఒంటరిగా ఉండడం ఆనందంగా భావించు. ఎందుకంటే ఎవరూ శాశ్వతంగా నీతో ఉండరు. సుఖంగా ఉన్నప్పుడు భగవంతుణ్ణి మర్చిపోకు. దుఃఖంలో ఉన్నప్పుడు ఆయనపై విశ్వాసముంచు. ప్రజలు రంగు మార్చవచ్చు, కానీ మురళీధారుడు వాళ్లను మార్చేస్తాడు. కోల్పోయి పొందడంలో వేరే ఆనందం, ఏడ్చి నవ్వడంలో వేరే ఆనందం. ఓడిపోవడం జీవితంలో భాగమే, కానీ ఓడిపోయి గెలవడంలో ఆనందం వేరే ఉంది. మంచివాడు కావాలంటే ఎవర్నీ కాపీ చేయాల్సిన అవసరం లేదు. నువ్వు మంచివాడిలా ఉంటే ప్రజలు నిన్ను కాపీ చేయడం మొదలెడతారు. జీవితం ఒక్కసారే దొరుకుతుందని అనడం తప్పు. చావు మాత్రమే ఒక్కసారి వస్తుంది. జీవితం ప్రతిరోజూ వస్తుంది. ఒకరోజు నీ నవ్వుకు నువ్వే యజమానివైతే ఎవరూ నిన్ను ఏడిపించలేరు. ఎవరైనా నీ దగ్గర ఏదైనా అడిగితే ఇచ్చెయ్యి. ఎందుకంటే భగవంతుడు నిన్ను ఇచ్చేవాళ్లలో ఉంచాడు, అడిగేవాళ్లలో కాదు. మంచివాళ్లను చూడాలంటే చెడ్డవాళ్లను కూడా భరించాల్సిందే. సేవ చేయండి, కాని ఎవర్నుంచి ఆశ ఉంచకు. సేవకు నిజమైన ఫలితం భగవంతుడే ఇస్తాడు. ఎప్పుడూ నీ దృష్టి నీవు కోరుకున్న దానిపై ఉంచు, కోల్పోయిన దానిపై కాదు. అన్నం నీళ్లకంటే పెద్ద దానం లేదు. తల్లిదండ్రుల కంటే పెద్ద దేవుడూ లేడు. విజయం ఎప్పుడూ అడిగితే రాదు. అడిగితే భిక్ష మాత్రమే వస్తుంది. విజయం కోసం నీవు కష్టపడాలి. చిన్న చిన్న తప్పుల నుంచి దూరంగా ఉండటానికి ప్రయత్నించు. ఎందుకంటే జ్ఞానం పర్వతాల నుంచి కాదు, చిన్న చిన్న రాళ్ల నుంచి గాయపడి నేర్చుకుంటుంది. ధ్యానం మొదలెట్టు, వచ్చేది ఆటోమేటిక్గా మొదలవుతుంది. గౌరవం కూడా, ధనం కూడా. అవమానానికి ప్రతీకారం యుద్ధం చేయడం కాదు, ఎదుటివాడికంటే ఎక్కువ విజయవంతమవడం. చెడు చేయాలనిపిస్తే రేపటికి వాయిదా వేయి. మంచి చేయాలనిపిస్తే ఇవాళ్లే చేసేయి. ఒకే చోట ఉండి మోసం చేసేవాడికంటే పెద్ద శత్రువు లేడు. స్పష్టంగా మాట్లాడేవాడు కఠినంగా అనిపించవచ్చు, కాని విశ్వాసఘాతకుడు కాడు. చెడు గతాన్ని క్షమించు, ఎందుకంటే అది రాబోయే భవిష్యత్తును కలుషితం చేస్తుంది. జీవితాన్ని జీవించడానికి రెండే రెండు మార్గాలు. ఒకటి, నచ్చినది సాధించుకో. రెండు, సాధించిన దాన్ని నచ్చేలా చేసుకో.
వస్తువుల విలువ రాకముందు ఉంటుంది, మనిషి విలువ పోయాక తెలుస్తుంది. చచ్చిన తర్వాత తప్ప మాతాపితృభక్తి దొరకదు. మిగతా ప్రతిదానికి ఏదో ఒకటి చెల్లించాల్సిందే. అవమానానికి జవాబు అంతకంటే ఎక్కువ గౌరవంతో ఇవ్వు. ఎదుటివాడే సిగ్గుపడతాడు. నీ కష్టాలకు, సమస్యలకు బాధ్యత ఇతరుల మీద వేస్తూ ఉంటే ఎన్నటికీ వాటిని పరిష్కరించలేవు. ఎవరైనా నీ ముఖం నుంచి చిరునవ్వు లాగేసేంత విలువ ఇవ్వకు. విజయం ఆ వ్యక్తే సాధిస్తాడు. దేవుడు పరిస్థితుల మీద ఏడవడు. ఏమీ శాశ్వతం కాదు. ఎక్కువ టెన్షన్ పడకు. ఎంత చెడ్డ పరిస్థితి ఉన్నా దేవుడితో పాటు అది కూడా మారిపోతుంది. ప్రజలు మారతారు, రోడ్లు మారతాయి, భావాలు మారతాయి, కొన్నిసార్లు మనమే మారిపోతాం. నువ్వు ఇవాళ్ల ఏం చేశావో రేపు నీతోనే అదే జరుగుతుంది. ఇదే నీయ విధానం. ఎవరిలోనైనా లోపమయుండు అవసరం కాదు. అవసరం ఎవరైనా తీర్చగలరు, కాని లోపాన్ని ఎవరూ తీర్చలేరు. ఎవరికైనా ఏమైనా ఇవ్వగలిగితే కేవలం ఆశీస్సులు ఇవ్వు. ఎందుకంటే ధనవంతుడు కూడా ఆశీస్సుల కోసం చేతులు చాచేవాడే. మన వల్ల ఇతరులకు ఇబ్బంది కలుగుతోందనిపిస్తే అక్కడి నుంచి తప్పుకోవడమే మేలు. మోసం, కపటం, పాపం ఎంత చేసుకోగలవో అంతే చేసుకో. ప్రకృతి ఎవర్నీ వదలదు. అందరి లెక్క భూమిపైనే తేలిపోతుంది. నీకు శత్రువు లేకపోతే అర్థం నువ్వు సత్యం మాట్లాడాల్సిన చోట కూడా మౌనంగా ఉన్నావని. ప్రేమ ఉచితంగా ఉన్న ఈ భూమిపై అత్యంత ఖరీదైన సుఖం. జీవితంలో ఇప్పటిదాకా తెలిసిందల్లా కొన్ని గాయాలు బలహీనుల నుంచి కాదు, విశ్వాసం వడదోకుళ్ళు లాంటి వాళ్ల నుంచి వస్తాయని. వర్షం, ఎండ రెండూ కలిస్తేనే ఇంద్రధనుస్సు వస్తుంది కదా. అందమైన జీవితం కోసం సుఖం, దుఃఖం రెండూ అవసరమే. ఆందోళన, టెన్షన్ అప్పుడే వస్తాయి నువ్వు తన కోసం తక్కువ, ఇతరుల కోసం ఎక్కువ జీవిస్తే. గాయం చేసే ఆ క్షణాన్ని చెడ్డది అని అనకు, దాన్ని గౌరవించు. అది నీకు జీవించటం బాగా నేర్పిస్తుంది కాబట్టి. నీ విజయంలో భాగస్వాములు నిన్ను కోరుకునేవాళ్లే. నీ సంఘంలో భాగస్వాములు నిన్ను కోరుకునేవాళ్లే. అతి సున్నిశితమైనవాడు ఎక్కువగా గాయపడినవాడే అవుతాడు. ఇదే జీవిత సత్యం. కొన్ని తప్పు నిర్ణయాలు జీవితానికి సరైన అర్థం నేర్పిస్తాయి. స్నేహం కాపాడుకోవాలంటే ఒక్కుపొక్కటే నియమం: ఎవరి లోపాలు చూడకు. అవసరం లేకుండానే ప్రజలను గుర్తుపెట్టుకోవడం మంచి వ్యక్తి గుర్తు. ఆశలన్నీ దేవుడిపై ఉంచు. ఈ ప్రపంచంలో దేవుడు సంత తొందరగా ఒప్పుకునేవాడు మరెవ్వడూ లేడు. శాంత మనస్సు ఉన్నవాడే, మాట్లాడేటప్పుడు, పనిచేసేటప్పుడు శాంతంగా ఉండేవాడే సత్యాన్ని పొందినవాడు, దుఃఖం నుంచి విముక్తి పొందినవాడు. అగ్గిపుల్ల మొదట తనని తాను కాల్చుకుంటుంది, ఇతరులని కాల్చడానికి ముందు. రెండు రకాల వాళ్లుంటారు. ఒకరు చాలా ఎత్తున ఉన్నవాళ్లు, రెండవరు చాలా తక్కువ ఎత్తులో ఎంతో చెడు చూసినవాళ్లు. ఈ లోకంలో ఉన్మాదంలాంటి అగ్ని లేదు, మూర్ఖత్వంలాంటి గొంగళి లేదు, ద్వేషంలాంటి వ్యాధి లేదు, అతలాంటి బంధనం లేదు. నువ్వు తప్ప మరెవ్వరూ ఈ ప్రపంచంలో లేరని తెలిసే ఆ రోజు నుంచి నీ నిజమైన జీవితం మొదలవుతుంది. అతి ఆశలకు విరామమివ్వు. మనస్సుకు శాంతి మళ్లీ తిరిగి వస్తుంది. కొందరెప్పుడూ నవ్వుతూ ఉంటారు, ఎందుకంటే వాళ్లకు తెలుసు తమ మనసులో మాట ఎవరికైనా చెబితే అది జోకే అవుతుందని. ఇతరుల హక్కు సంతోషం లాగేసేవాడికి సుఖం చాలా తక్కువ రోజులే ఉంటుంది. స్నేహాన్ని నిలబెట్టుకోవాలంటే చాలా వినయం కావాలి. మోసం, కపటంలో మహాభారతాలు మాత్రమే సృష్టించబడతాయి. ఎప్పుడూ సరైనదే చెయ్యి, సులభమైనది కాదు. పేదరికం నేర్పిన పాఠాలు జ్ఞానాన్ని లోపల్లోపల మార్చడానికి బలవంతం చేస్తాయి. నువ్వు మాట్లాడే విధంగా వినడం కూడా ఇష్టపడు. దేవుణ్ణి తనకంటే సన్నిహితమైన స్నేహితుడిగా చేసుకో. ఎందుకంటే పరమాత్మ ఒక్కడే ప్రపంచం మొత్తం వదిలేసినా నీతో ఉండేవాడు. అలాంటి వాళ్లతోనే స్నేహం పెట్టుకో. వాళ్ళు నిన్ను మెరుగైన వ్యక్తిగా మార్చడానికి ప్రేరేపిస్తారు. నిన్ను తమ బాధ్యతగా భావిస్తారు. నీ గురించి ఆలోచిస్తారు. నిన్ను తమవాడిగా భావిస్తారు. నీకు సహాయం చేస్తారు. నిన్ను అర్థం చేసుకుంటారు. మరణ సమయంలో నీ మాట ఎవరూ వినరు. కర్మ గమనం మాత్రమే నీ దిశ నిర్ణయిస్తుంది. సంతోషం అతిపెద్ద ఆస్తి, సత్సంగత్యం అతిపెద్ద ధనం, విశ్వసనీయత అతిపెద్ద బంధం. మోసం చేస్తే మోసమే దొరుకుతుంది. ఇవ్వాళ కాకపోతే రేపైనా దొరుకుతుంది. గెలిస్తే జీవితం ఆకాశం నుంచి కూడా సుఖశాంతిని అందిస్తుంది. ఉపవాసం ఆహారానికి మాత్రమేనా? కామం, క్రోధం, లోభం, అసూయ, చాడీలు, కోపం, అపవిత్ర ఆలోచనలకు కూడా ఉండాలి. మనసులోని సంకల్పం, శరీరంలోని శ్రమ ఒక పనిలో పూర్తిగా పెడితే విజయం తప్పకుండా వస్తుంది. భయం కంటే గొప్పది భయపడటం కాదు. భయపడటం అంటే నీ పని నిజంగా ధైర్యంతో నిండి ఉందని సంకేతం. పర్వతం ఎత్తు నిన్ను ఎప్పుడూ ఆపదు, నీ బూటులో పడిన రాయే ఆపుతుంది. కేవలం ఎవరూ నీవు చెయ్యలేవు అన్నారని కలల మీద పని చెయ్యడం ఆపేస్తే అది నీ కల కాదు, కేవలం చిన్న ఇష్టం. దూరంగా ఉన్నవాళ్ల మాటలు మనసుపై పెట్టుకోకు. ముందుకు సాగు, ఏదో ఒకటి చేసి చూపించు. జీవితంలో మంచివాళ్లను వెతకకు, నీవు మంచివాడివైపో. నీతో కలిసి ఎవరో ఒకరి వెతుకుడు పూర్తవుతుంది. పైకి ఎగరలేకపోతే పరిగెత్తు, పరిగెత్తలేకపోతే నడు, నడవలేకపోతే దొర్లు, కాని ఎప్పుడూ ముందుకు సాగుతూ ఉండు. ఒకసారి గురువుగారు శిష్యులను అడిగారు, మన లోపల ఒక పెద్ద యుద్ధం జరుగుతుందని మీకు తెలుసా? అందరూ మౌనంగా ఉండగా గురువుగారు చెప్పారు, నిజంగా మన లోపల అతిపెద్ద పోరాటం రెండు తోడేళ్ల మధ్య జరుగుతుంది. ఒకటి నల్లని తోడేలు, కోపం, అసూయ, అహంకారం, బాధ, లోభం, దొంగతనం, అబద్ధం మాట్లాడుతుంది. రెండవది తెల్లని తోడేలు, ఆనందం, ప్రేమ, కరుణ, ఆలోచనాపరత, క్షమాగుణం మాట్లాడుతుంది. ఈ రెండిట్లో మనం మనసులో ఉన్న శాంతిని మరిచిపోతాం, దాన్ని వెతుకుతూ ఉంటాం. శిష్యులడిగారు, ఈ యుద్ధంలో ఎవరు గెలుస్తారు గురువుగారు? గురువుగారు నవ్వి చెప్పారు, నువ్వు ఎవరికి ఎక్కువ ఆహారం పెడతావో ఆ తోడేలే గెలుస్తుంది. ఆహారమంటే దృష్టి. నీవు ఏ తోడేలు మాటలకు శ్రద్ధ ఇస్తావో అది బలంగా మారుతుంది. కాబట్టి ఎప్పుడూ కోపానికి ముందు క్షమ, లోభానికి ముందు ఉదారత, చింతకు ముందు శాంతి, అసూయకు ముందు క్షమాభావాన్ని ఎంచుకో. అలా చేస్తూ పోతే మనసు ఆటోమేటిక్గా ఆనందంతో ఉండడం అలవాటవుతుంది. కాబట్టి మిత్రులారా, అప్రమత్తంగా ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ స్నేహితులతో షేర్ చేయండి. మన ఛానల్ని Subscribe చేసుకుని గంట సింబల్ని నొక్కి పెట్టుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై శ్రీకృష్ణ.